హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి సంబంధించి good news అయితే చెప్పింది. ఇక డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఈ ఇంపార్టెంట్ అప్డేట్ గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే ప్రభుత్వం అదిరే శుభవార్త అయితే చెప్పింది. ఇక ఎలా అప్లై చేసుకోవాలని కూడా తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తీపి కబురు అయితే తీసుకొచ్చింది. సరికొత్త ఆలోచనతో ముందుకు వచ్చింది. దీనివల్ల డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు భారీ ఊరటైతే కలుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక డ్వాక్రా మహిళా కుటుంబాల్లో డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారికి తీపి కబురు. మెప్మా అధికారులు ర్యాపిడో సంస్థతో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. దీని ద్వారా ఉపాధి కల్పించనున్నారు. ఎలా అని అనుకుంటున్నారా? డ్వాక్రా సంఘాల్లోని మహిళల కుటుంబాల్లో ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే వారికి టూ వీలర్ అలాగే త్రీ వీలర్ అందించనున్నారు. దీని ద్వారా ఉపాధి పొందొచ్చు. ఇది మంచి నిర్ణయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఉదాహరణకు అనకాపల్లి టౌన్లో ఒక చోట నుంచి మరో చోటుకి వెళ్లేందుకు సిటీ బస్సులు అయితే ఉండవు. అందువల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాక ఇక అందుకే డ్వాక్రా సంఘాల్లో మహిళలు కుటుంబ సభ్యులకు టూ వీలర్లు అలాగే త్రీ వీలర్లు ఇచ్చి వారికి ఉపాధి కల్పించనున్నారు. దీనివల్ల అటు ప్రజలకు ఊరట లభిస్తుంది, ఇటు డ్వాక్రా సంఘాల్లోని వారికి ప్రయోజనం అయితే చేకూరుతుంది. ప్రభుత్వ నిర్ణయం వల్ల చాలామంది అయితే మేలు కలుగుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక అర్హత కలిగిన వారికి లక్ష ముప్పై వేల విలువైన ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే అందిస్తారు. లేదంటే మూడు లక్షల డెబ్బై వేల ఎలక్ట్రిక్ ఆటోని ఇస్తారు. దీని ద్వారా అయితే ఉపాధి అయితే పొందొచ్చు. కాబట్టి ఎవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో డ్వాక్రా సంఘాల్లోని మహిళలకి సంబంధించిన అప్డేట్ కాబట్టి డ్వాక్రా సంఘంలోని మహిళలు అయితే త్వరపడండి. అలాగే లక్ష ముప్పై వేల విలువైన ఎలక్ట్రిక్ స్కూటర్ కానీ లేదంటే మూడు లక్షల డెబ్బై వేల ఎలక్ట్రిక్ ఆటోను కానీ ఇస్తారు. ఎందుకంటే వీరికి ఉపాధి పొందేందుకు గాను ఇవి ఉపయోగపడుతున్న నేపథ్యంలో ఈ విధి విధానాన్ని అయితే తీసుకొచ్చింది మెప్మా అధికారులు. అయితే ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు డౌన్ పేమెంట్ కింద మెప్మా సంస్థ రాయితీ రూపంలో డబ్బులు అయితే అందిస్తుంది. అంతేకాకుండా ర్యాపిడో కూడా నెలకు ఐదు వందల చొప్పున ఏడాది పాటు డబ్బులు అయితే చెల్లిస్తుంది. అధికారులు మాట్లాడుతూ ఇంకా ఏమన్నారంటే ఈ దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లయితే తెలిపడం అనేది జరిగింది. డ్వాక్రా సంఘాల్లోని మహిళలు లేదంటే వారి కుటుంబ సభ్యులు అప్లై అయితే చేసుకోవచ్చని సూచించారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇక ఉపాధి అయితే పొందొచ్చు. కాబట్టి తప్పకుండా ఈ ఈ విధి విధానానికి సంబంధించి మెప్మా మెప్మా అధికారులను అయితే సంప్రదించండి. అలాగే దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్న నేపథ్యంలో డ్వాక్రా సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇంట్రెస్ట్ ఉండి డ్వాక్రా సంఘ సభ్యులైన వారు తప్పకుండా ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ కాబట్టి ఇక ట్రై చేయండి friends. Okay, thank you for watch. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చి వీడియోని లైక్ ఇచ్చి చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.